హాయ్ అండి. మొన్న సాటర్డే మేము శనివారం వెంకన్నబాబు గుడికి అయితే వెళ్ళామండి. మన ఊరి నుంచి అయితే ఐదు ఆరు కిలోమీటర్లు నడిచి అయితే వెళ్ళామండి. వెళ్ళినప్పుడు నడిచి వెళ్ళాము, వచ్చినప్పుడు ఆటోకి వచ్చేసాం. వెళ్తూ వెళ్తూ అయితే మామిడికాయ చెట్టు అయితే కనిపించింది. గుత్తులు గుత్తులు మామిడికాయలు అనమాట. మీకు కూడా చిన్న చూపిద్దామని చిన్న వీడియో అయితే పెట్టాను. ఇంకా మేము మామూలుగా మెయిన్ రోడ్ మీద నుంచి వెళ్తూ వెళ్తూ బైపాస్ రోడ్డుకి అయితే ఎక్కేసామండి. బైపాస్ రోడ్ మీద అయితే చాలా చెట్లు అయితే ఉన్నాయండి. ఎరుపు పువ్వులు చూసారా, తెక్కాసేసినాయి. ఆ పువ్వులు అయితే చిన్నప్పుడు మేము గోర్ల కింద పెట్టుకునేవాళ్ళం అనమాట. మనకి ఇలా ఇంకా అయితే గుడి అయితే దగ్గరికి వచ్చేసిందండి. ఎలాగైతే గుడికి వచ్చేసాక చాలా ప్రశాంతంగా ఎంత ఎంత దూరం అంటూ ఈ వీడియోలు తీసుకుంటే అయితే గుడికి అయితే వచ్చేసామండి. గుడి అయితే అస్సలు ఖాళీ లేదండి. అన్నవరపాడు వెంకటేశ్వర స్వామి గుడి. వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే శివాలయం ఉందండి. ఇక్కడేమో చెరువులో విష్ణువు అన్ని ఆది విష్ణువు కూడా ఉన్నారు. మొత్తం గుళ్ళన్నీ చాలా గుళ్ళు అయితే ఉన్నాయండి. ఇది నేనైతే ఒకసారి వెళ్ళాం కానండి, పెళ్ళైన కొత్తలో వెంకన్నబాబు గుడే చూసామన్నమాట. ఈ రోజైతే ఇంకా నడిచి వెళ్ళాం కదా, ప్రశాంతంగా అన్ని గుళ్ళు తీసేసి చూసేసుకున్నాం అనమాట. ఇదిగో అలివేలు మంగతాయారమ్మ వారు కూడా చక్క పువ్వులతో పచ్చి పువ్వులతో ప్రత్యేకించి డెకరేషన్ అయితే చేశారండి అమ్మవారికి. నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఆల్రెడీ ఇవన్నీ షార్ట్లు అయితే పెట్టాను, ఇప్పుడైతే పెద్ద వీడియో అన్నీ చెప్పొచ్చని ఇంకా పెద్ద వీడియో చేశాను అనమాట. పక్కనే చెరువులో ఆది విష్ణు కూడా ఉన్నారండి. అది కూడా వీడియో తీశాను కదా, చాలా బాగున్నాయండి. ఇవే కాదండి, చిన్న చిన్న గుళ్ళు ప్రతి దేవత ప్రతి వినాయకుడు కానించి అన్నీ ఆంజనేయ స్వామి చిన్న చిన్న శివ శివలింగాలు. ఈ పక్కన గుళ్ళు అయితే శివలింగం కూడా ఉన్నదనమాట. మీకు ఆల్రెడీ పెద్ద చిన్న చిన్న వీడియోలు చాలా పెట్టాను కదండి. ఇది ఇక్కడ కూడా చిన్న గుడి. అలాగా ఒక పక్కన ఇవన్నీ కొత్త కొత్తగా కట్టారనమాట. ఈ గుళ్ళన్నీ చిన్న చిన్న గుళ్ళు కూడా కొత్త కొత్తగా కట్టారండి. ఈ వెంకన్నబాబు గుడి అయితే ఎప్పటి నుంచో ఉంది. వెంకన్నబాబు గుడి పెళ్ళిళ్ళు కూడా బాగా జరుగుతాయి అన్నమాట. వెంకన్నబాబు గుడి కాడ అయితే పెళ్ళిళ్ళ సీజన్ అయితే గుడి అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఇవన్నీ చూసుకున్నాక మేము శివాలయానికి కూడా వెళ్ళామండి. ఇదిగో శివాలయంలో నంది ఉన్నారు చూసారా. నంది అయితే చాలా పెద్దగా కట్టారండి. ఇక్కడ వచ్చేసేటప్పుడు శివాలయంలో ఫోటోలు తీయొద్దు అన్నారనమాట. నేనైతే ఇంకా ఫోటోలు ఆఫ్ చేసాను. కానీ నంది చెవులో చెప్పుకుంటున్నారనమాట, జరుగుతుందంటే ఏమన్నా అనుకుంటే. అందుకనే ప్రతి ఒక్కరు కూడా చెవులో ఏ ఒకటి చెప్పుకుంటున్నారండి. నేనైతే పెద్దగా ఏమీ కోరుకోలేదు. ఈ గుళ్ళన్నీ చూసుకున్నాక మళ్ళీ అన్న సంతర్పణ కూడా పెట్టారనమాట. ఇక్కడైతే పెళ్ళిళ్ళు అదే పెళ్ళిళ్ళ హాల్ అనమాట, ఫంక్షన్ హాలు. ఆ ఫంక్షన్ హాల్లో అన్న సంతర్పణ అయితే చాలా బాగా పెట్టారండి. ప్రతి ఒక్కరికి భోజనం అందేలాగా సేవ అయితే చాలా బాగా చేస్తున్నారు. చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లల వరకు కూడా సేవ చేస్తానే ఉంటున్నారండి. పిల్లలే చక్క చక్రాల బండిలో భోజనాలు కానించి ప్రతిదీ కూడా వచ్చేసింది అనమాట. ఆ రోజు భోజనానికి అయితే రైసు, కొంచెం అయితే పులిహార, బంగాళదుంప కర్రీ, సాంబారు, పెరుగు కూడా తగినంత పెరుగు కూడా వేస్తున్నారనమాట. భోజనాలు కూడా అలా చక్రాల బండిలో తెచ్చేసి అందరికీ భోజనం కూడా పెడుతున్నారనమాట.
బాగా బాగా అయితే మాకు బాగా అనిపించింది అనమాట. కాలినడక మీద నడిచాం కదండి, కానీ మాకు వెళ్ళాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. కానీ ఈ బొట్టు అయితే బస్సుకి వెళ్ళిపోవచ్చు, నడలేకపోతున్నాం అనుకున్నాం అనమాట. ఈ ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మరికొన్ని మా ఛానల్లో. Bye bye friends.
నా కోసం.